సో ఈవెన్ కన్నప్ప కూడా ఫ్లాప్ అవుతుందని చాలాసార్లు అన్నారు. సో ఎందుకు మంచు విష్ణు అంటే మీకు ఎందుకంత అసూయ, ఎందుకంత కుళ్ళు?
ఫ్లాప్ అవుతుందని మాత్రం నేను అనలేదండి, ఎందుకంటే అది రిలీజ్ అవ్వదని మాత్రం అంటున్నాను. అది వేరే విషయం.
ఎందుకు రిలీజ్ అవ్వాలనుకుంటున్నారు?
అది ఎందుకు రిలీజ్ అవుతుందండి?
అది పాన్ ఇండియా మూవీ ఎందుకు రిలీజ్ అయ్యని మీరు అంటున్నారు?
ఫ్యాన్ వేసుకుని ఇంట్లో చూసుకునే సినిమాని పాన్ ఇండియా సినిమా అంటున్నాను. ఎందుకు పోయి ఇవన్నీ? వాళ్ళకే వాళ్ళ మీద నమ్మకం లేక 3, 6, 16, 26 అని డేట్లు పొంచుకుంటూ పోతున్నారు. వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేక శివయ్య అంటున్నారు.
శివయ్య అంటున్నారా?
ఓరి నీ అయ్యా నా పేరు ఎందుకు వాడారని పైనుంచి ఆయన, అది వేరే విషయం.
అంటే మీరు పెట్టుకుంటుంది ఎవరితోనో మీకు అర్థమవుతుందా? మీరు ఎవరితో పెట్టుకుంటారో మీకు అర్థమవుతుందా? అక్కడ మా ప్రెసిడెంట్ అయినటువంటి మంచు విష్ణు పైన ఈ రకంగా మాట్లాడి ఎంతో కరెక్ట్ అని మీరు అనుకుంటారు. ఎందుకంటే చాలా మంది సినిమా ఫ్యాన్స్ కూడా మీరు ఎక్కడ కనిపించినా నీకు తలకాయ లేపేస్తా అంటారు. దాని గురించి ఏమంటారు?
వీళ్ళతో ఎందుకు గుద్దలదమ్మని మా ప్రెసిడెంట్గా ఒప్పించేసుకుని వాళ్ళకి వాళ్ళే డబ్బులు ఇచ్చుకుని అందరికీ నోరులు నొక్కేసి ప్రెసిడెంట్ అయిపోయాడని నేను అంటాను. నువ్వేమంటావు అంటే నువ్వు కూడా ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అని అంట కదా.
అని నీకు దమ్ముంటే టంగుటూ వీరభద్రాలు చెప్తా ఒకసారి నువ్వు.
ఆయన చెప్తాడా?
మీరు చెప్పండి, టంగుటూరి వీరేశం ప్రాక్టికల్ పంచాలని మీరు చెప్పండి.
నాకు రాదండి అంత గొప్ప మహామహులు చెప్తారనమాట, అది వేరే విషయం. కానీ వాళ్ళ ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ బయటికి వెళ్ళిపోయారంటే వాళ్ళు ఎంత గొప్ప ఫ్యామిలీయో అర్థం చేసుకో. యూజ్లెస్ ఫెలో. ఏమయ్యా ఒక మాట చెప్తాను గుర్తుపెట్టుకో అంటాడు కదా.
ఇప్పుడు కన్నప్ప ఎందుకు రిలీజ్ అవ్వదు?
రిలీజ్ అవ్వదంటే అంటే వాళ్ళకి డౌట్ వచ్చేసిందండి. వాళ్ళు ఒకటి చేద్దాం అనుకున్నారు, ఇన్స్టాగ్రామ్లో 1 1 మినిట్ బిట్లు కట్ చేసి వేసుకుందామని ఫిక్స్ అయిపోయారు వాళ్ళు 100%. అలాగైనా
ఆ కన్నప్ప డబ్బులు మంచు మనోజ్కి ఇచ్చింటే ఆయన సైలెంట్ అయ్యాడు కదా.
లేకపోతే యూట్యూబ్లో వేసి నచ్చిన వాళ్ళు గూగుల్ పే కొట్టండి, నచ్చిన వాళ్ళు చూసి తరించండి అని. నచ్చిన వాళ్ళకి రిటర్న్ గూగుల్ పే కొడతానంటే మాత్రం 200 కోట్లు అయింది కదా సినిమాకి, వీళ్ళకి 2000 కోట్లు ఎక్స్ట్రా కొట్టాల్సి వస్తుంది చూసినట్టు బాగాలేదని పెడితే. అది వేరే విషయం. కొట్టాలి, ఆబ్వియస్లీ కొట్టాలి. ఇప్పుడు 200 పెట్టి సినిమాకి ఎందుకు వెళ్తారు? దాంట్లో ఒక మంచి స్టార్ ఉంటే వెళ్తారు. ప్రభాసే 2 నిమిషాలు ఉంటానని చెప్పాడు, 2 నిమిషాలు. ఆ 2 నిమిషాలు బిట్టు ఈలోపు నాలాంటి దూలగాడు వీడియో తీసి యూట్యూబ్లో పెట్టేస్తాడు. ఇంకెందుకు వెళ్తారు ప్రభాస్ గురించి, యూట్యూబ్లో చూసేస్తారు కదా. ఈడ వీళ్ళు తప్పు ఏం చేశారంటే 10-15 ఎంట్రీలు ఉంటాయండి ప్రభాస్ గూస్ బంప్స్ వచ్చేస్తుంది అని చెప్పాలన్నమాట. అలా చెప్పలేదు, 2 నిమిషాలు ఉంటాడు అంతే ప్రభాస్ మ్యాగీలాగా అన్నాడు అంతే. ఆ 2 నిమిషాల వీడియో నాలాంటి దూలగాడు వీడియో తీసి యూట్యూబ్లో పెట్టేస్తాడు. సినిమా తెల్లారి పొద్దు నుంచి హౌస్ఫుల్ కాస్త అసలు ఆ సినిమా ఏమి ఉండదు అనమాట. ల్యాప్టాప్లో చూడండి అందరూ, సినిమా వేస్ట్, ఆఫీసే బెస్ట్.